Hi friends, welcome to my channel simply things by Tulasi. నేను మొన్న పెట్టాను కదండి బ్లౌజ్ కటింగ్, అది ఈరోజు stitching వీడియో పెడుతున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ముందుగైతే మనం లైనింగ్కి విధంగా ఒరిజినల్ పీస్ అయితే మనం అటాచ్ చేసేసేయాలండి. నేను బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తాను ముందుగా అయితే, ఓకేనా. ఇప్పుడు మనం సమానంగా పెట్టుకొని ఎక్కడ ఖర్చులు అనేది తక్కువ ఎక్కువ రాకుండా మనం సమానంగా పెట్టేసి ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలండి, ఓకేనా. లూజ్ కుట్టే పెట్టండి, ఎందుకంటే ఈ stitching మళ్ళీ మనకంత అవసరం లేదు కాబట్టి కొంచెం లూజ్ కుట్టు పెట్టుకోండి, ఓకేనా. చూసారు కదండి, ముందు ఈ విధంగా నెక్ నుంచి స్టార్ట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఒక పావించు గ్యాప్ వదిలేసి మనం కుట్టు వేసేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా మీకు కొంచెం ఇలా రాకపోతే మీరు మధ్యలో పిన్స్ అయితే పెట్టుకోండి. పిన్స్ పెట్టుకుంటే కానీ మీకు ఇంకా ఎటో జరగకుండా క్లాత్ అనేది అలా నిలబడుతుంది, ఓకేనా. మీరు కొత్తగా ట్రై చేస్తుంటే పిన్స్ పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదా, నెక్ దగ్గర నుంచి మనం కుట్టుకుని మళ్ళీ నెక్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా పాదం పైకి లేవి మళ్ళీ షోల్డర్ దగ్గర అయితే జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొత్తగా కుట్టేవాళ్ళైతే జాగ్రత్తగా అద్దుకుంటూ కుట్టండి, ఎందుకంటే ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం ముడతలడిపోతుంది, అందుకోసమని జాగ్రత్తగా కుట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా మీకు అర్థమవడం కోసమని స్లో మోషన్లో పెట్టానండి. మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుందని ఫీల్ అవుతారని చెప్పేసి అనుకుంటారేమో, కానీ మీకు అర్థం కావాలి కదండి. మీకు అర్థమైతేనే కదా మీరు కూడా ట్రై చేయాలి కదా, అందుకోసమని మీకు వివరంగా అయితే చూపిస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా చివరి వరకు అద్దుకుంటూ నీట్గా కుట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి, పెరిగిన వాళ్ళు కూడా మళ్ళీ తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నారు. దయచేసి అలా చేయకండి, ఓకేనా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా మనం అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అద్దుకుంటూ కుట్టు వేయాలండి. అద్దుకోకుండా మీరు కుట్టు వేస్తుంటే కనుక లుంగలడిపోతుంది, అందుకోసమని జాగ్రత్తగా వేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసేసుకుని ఇప్పుడు క్లాత్లన్నీ కట్ చేసేసుకోవాలి, ఓకేనా. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కాబట్టి మెయిన్ క్లాత్ అది మొత్తం కట్ చేసేసేయాలి. చూసారు కదండి, మనం నెక్ దగ్గర నుంచి ముందు కట్ చేసేసుకోవాలి, తర్వాత మనం అంతా కట్ చేసేయాలి, ఓకేనా. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం నెక్ అంతా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం అంతా కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి, బ్యాక్ పార్ట్ stitching అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని టక్స్ అయితే వేసేస్తాను. ముందు టక్స్ వేయనండి, ముందు బ్యాక్ బెల్ట్ అయితే జాయిన్ చేసేస్తాను. మనం ముందే పెట్టుకుంటాం, కుట్టి పెట్టుకుంటాం కదండి. ఒక 1.5 ఇంచ్ క్లాత్ తీసుకుని దాన్ని అటాచ్ చేసుకుంటాం కదా, క్లాత్ అంటే ముక్కలుగా ఉంటుంది కదా, దాన్ని మనం అటాచ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మీకు వీడియోలో చూపించలేదు, ఇది తెలుసు కాబట్టి ఎవరికైనా చూపించలేదండి, వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని. ఈ విధంగా అటాచ్ చేసేయాలి, ఓకేనా.
చూసారు కదండి, మళ్ళీ దీనిపైన స్టిచ్ అయితే వేయాలండి, కంపల్సరీగా వేయండి, ఖచ్చితంగా వేయాలి, లేకపోతే కనుక నిలబడదు, అంత ఫినిషింగ్ అంత బాగోదు. చూసారు కదండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది, అది కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు అయితే టక్స్ అయితే వేయాలండి. ఈ క్లాత్ అనేది ఈ విధంగా లోపల వైపుకి అయితే ఫోల్డ్ చేసేయాలి. ఈ విధంగా షోల్డర్కి మధ్యలో క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనకి షోల్డర్కి ఆపోజిట్ డాట్స్ అయితే వేయాలండి. బ్యాక్ డాట్స్ మనకి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత కొలుచుకోవచ్చు, లేకపోతే ఒక 3.5 4 ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు అండి డాట్స్ పొడవు, అది మీ ఇష్టం, ఓకేనా. ఒకవేళ మీకు డౌట్గా ఉంటే కనుక ఆది బ్లౌజ్లో ఎంత వస్తుందో చూసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా రెండో వైపు డాట్ కూడా వేసేసుకోవాలి. మనం ఒక డాట్ వేసాం కదండి, అక్కడ నుంచి రెండో డాట్ వరకు ఒక లైన్ కొట్టేసుకోండి, సేమ్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. మనకి కొలవాల్సిన అవసరం లేదు, ఒక గీత అయితే కొట్టేసుకుంటే కనుక మీకు సేమ్ వచ్చేస్తుంది. చూసారు కదండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెండో వైపు డాట్ కూడా వేసేసేయాలి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. చూసారు కదా, ఇప్పుడు డాట్స్ వేసేసాం కదండి. మనం డాట్స్ రఫ్ చేయాలి, స్టార్టింగ్లోను ఎండింగ్లో రఫ్ చేయాలి. రఫ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న దారం అయితే కట్ చేసుకుని బ్యాక్ పార్ట్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం కుట్టుకోవాలి కదండి. ఈ విధంగా హ్యాండ్స్ ఒరిజినల్ పీస్ బయట వైపుకి పెట్టాలండి. మన వైపుకి లోపలికి వెళ్ళే క్లాత్ కనిపించాలి, మన వైపుకి బయట అయితే సీదా అంటే మెయిన్ క్లాత్ అయితే మనకి మిషన్కి టచ్ అవ్వాలి. అలా పెట్టుకుంటే ఇది తిరిగేం కదండి, హెమ్మింగ్ పెట్టుకుంటాం కాబట్టి లోపల వైపుకి లైనింగే ఉండాలి కదా, అందుకోసమని ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న దారం అయితే ఖర్చు అయితే కట్ చేసేసుకోవాలి. సమానంగా కట్ చేసేసుకుని దీన్ని పావించి అయితే మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పావించి క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు అయితే వేయాలి. కుట్టు అనేది స్ట్రాంగ్గానే ఉండాలండి, ఈ కుట్టు విప్పం కాబట్టి కుట్టు అనేది స్ట్రాంగ్గా ఉండాలి. చివరి వరకు ఫోల్డింగ్ ఒకటే లెవెల్లో ఫోల్డ్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కువ తక్కువ ఫోల్డ్ చేయకండి. చూసారు కదా, ఒకవైపు అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం హ్యాండ్ ఒరిజినల్ పొడవు ఎంత వస్తుందో అది ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. మనకి హ్యాండ్ ఒరిజినల్ పొడవు వచ్చేసి 6.5 ఇంచులండి. 6.5 ఇంచుల వరకు ఒక మార్క్ పెట్టేసుకుని ఉన్న క్లాత్ మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని లూజ్ కుట్టు వేయాలి, ఎందుకంటే మనం హెమ్మింగ్ చేస్తాం కాబట్టి ఆ క్లాత్ అనేది ఆ కుట్టు విప్పేస్తాం కంపల్సరీగా, ఆ కుట్టు అనేది ఉండదు. అందుకోసమని మనకి ఎంత క్లాత్ ఫోల్డ్ చేస్తామో అంత క్లాత్ మనం ఫోల్డ్ చేసేసి కుట్టు వేసేయాలి. లూజ్ కుట్టే పెట్టుకోండి, సమానంగానే ఫోల్డ్ చేయండి ఫ్రెండ్స్, క్లాత్ ఎక్కువ తక్కువ ఫోల్డ్ చేయకండి. చూసారు కదా, ఈ విధంగా సమానంగా ఫోల్డ్ చేసేసి చివరి వరకు కుట్టేసేయాలి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసుకుని హ్యాండ్ జాయిన్ చేసే దగ్గర మనం హ్యాండ్స్ లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు వదిలేసేసి అద్దుకుంటూ కుట్టు జాయిన్ చేయండి, ఎందుకంటే ముడతలు పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమని ఈ విధంగా అద్దుకుంటూ కొంచెం స్లోగా వేసుకోండి, ఓకేనా.
చూసారు కదండి, హ్యాండ్ జాయిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది లైనింగ్ పీస్కి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు ఉంటుంది కదండి మెయిన్ క్లాత్, అది కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎప్పుడప్పుడు కట్ చేసుకుంటే మీకు కూడా పని అనేది కొంచెం సింపుల్గా అయిపోతుంది, పెండింగ్ అనేది ఉండదు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయడమే కంప్లీట్ అయిపోయిందండి. అదేవిధంగా నేను రెండో హ్యాండ్ కూడా కుట్టేశాను. ఒక హ్యాండ్ అయితే కుట్టితే సరిపోతుంది కదా మీకు, అందుకోసమని 2 హ్యాండ్స్ పక్కన పెట్టి ఇప్పుడు అయితే షేప్ బెల్ట్ అయితే కుట్టుకోవాలి కదా. ఇప్పుడు లైనింగ్ పీసు ఫోల్డ్ చేసేసేయాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ ఒరిజినల్ పీస్ కూడా ఫోల్డ్ చేసేసి దీనిపైన లైనింగ్ పీస్ పెట్టాలి. ఉల్టా వైపున ఫోల్డ్ చేయాలండి. సీద అనేది లోపలికి పెట్టి ఉల్టా వైపున ఒరిజినల్ పీస్ అనేది ఫోల్డ్ చేయాలి. ఎందుకంటే దీనిపైన లైనింగ్ పీస్ పెట్టి మనం కుట్టు వేస్తాం కదా, మళ్ళీ క్లాత్ అనేది ఫోల్డ్ చేస్తాం లోపల వైపుకి. అంటే లోపల వైపుకి లైనింగ్ అయితే వెళ్ళిపోతుంది, ఒరిజినల్ పీస్ రెండు వైపులా కనిపిస్తుంది. అందుకోసం మనం స్టార్టింగ్లో ఉల్టా అనేది ఫోల్డ్ చేయాలి. చూసారుగా వీడియోలో కనిపిస్తుంది మీకు, ఉల్టా అనేది బయటకు వచ్చింది, సీదా అనేది లోపలికి వెళ్ళింది. అది చూస్తే మీకు కొంచెం అర్థమవుతుంది క్లారిటీగా. ఈ విధంగా ఫోల్డ్ చేసి దీనిపైన లైనింగ్ పీస్ పెట్టి సేమ్ అది కుట్టినట్టు ఇది కూడా కుట్టేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసి ఎక్స్ట్రా దారం కట్ చేసేసుకోవాలి. కట్ చేసి ఇప్పుడు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి లైనింగ్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మీకైతే షేప్ బెల్ట్ stitching అయితే కుట్టడం అయితే అర్థమైంది అనుకుంటున్నాను. చాలా ఈజీ అండి, అసలు మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకన్నా మనసు పెట్టి అర్థం చేసుకోవాలి అంతే ఏదైనా కానీ. చూసారు కదండి ఈ విధంగా. అదేవిధంగా రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ దానిపైన పెట్టేసి కుట్టు వేసేయాలి. చూసారు కదండి, ఈ విధంగా కుట్టు కూడా స్ట్రైట్గా వేయాలండి, అటు ఇటు క్రాస్ వెళ్ళకూడదు, గుర్తుపెట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కనుక గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంటుంది కదండి, దానికి సమానంగా మనకి లైనింగ్ పీస్తో సమానంగా కట్ చేసేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ అనేది. ఫోల్డింగ్ అనేది నీట్గా పెట్టుకుని మనం కట్ చేసుకోవాలి. టేప్తో కొలుచుకొని, అంటే టేప్తో ఒకసారి మార్క్ చేసుకుని ఒకవైపు 3 ఇంచెస్, ఒకవైపు 3.5 ఇంచెస్ పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. అంటే నేను షేప్ బెల్ట్ అనేది స్టార్టింగ్లో కొలవలేదండి, మామూలుగా ఉన్న క్లాత్ పెట్టేసాను, అందుకోసం ఇప్పుడు కొలిచాను. స్టార్టింగ్లో కొలిస్తే ఇప్పుడు కొలాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా ఒకసారి కొలుచుకోవాలి. కొలిచేసుకుని మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, షేప్ బెల్ట్ అయితే కట్ చేయడం అయిపోయింది. అదేవిధంగా రెండో షేప్ బెల్ట్ కూడా దీనిపైన పెట్టేసి మనం కట్ చేసేయచ్చు. అంటే స్టార్టింగ్ పాయింట్స్ రెండు ఒకటే లెవెల్లో రావాలి, ఎండింగ్ పాయింట్స్ రెండు ఒకటే చోట రావాలి. అంటే ఉక్సులు పట్టే దగ్గర వేస్తాం కదా, అది స్టార్టింగ్. మనకి నడుము దగ్గర ఖర్చు కుట్లు వేస్తాం కదా, అది ఎండింగ్ పాయింట్ అనమాట. అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా.
చూసారు కదండి, దీనికి కూడా ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది, అది కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని సైడ్ పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, షేప్ బెల్ట్ stitching అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డాట్స్కి ఫ్రంట్ డాట్కి డాట్స్ అయితే వేస్తానండి. నేను లైనింగ్స్ అయితే జాయిన్ చేసేస్తాను, మీకు ఈ వీడియోలో చూపించలేదండి, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా అందుకోసమని. ఇప్పుడు షోల్డర్ టక్స్ అయితే వేసుకోవాలండి, మెయిన్ డాట్స్ వేసుకోవాలి కదా. ఈ విధంగా షోల్డర్కి మధ్యలో మనం క్లాత్ ఫోల్డ్ చేయాలండి. షోల్డర్కి మధ్యలో క్లాత్ ఫోల్డ్ చేసి మనకు 2.5-3 ఇంచెస్ వరకు డాట్స్ పొడవైతే వేసుకోవచ్చు. ఖచ్చితంగా షోల్డర్కి మధ్యలో ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర డాట్, కాజల పట్టి దగ్గర డాట్ అయితే వేసుకోవాలండి. కాజల పట్టి అయినా ఉక్సులు పట్టి అయినా మనం మెడ వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే వదిలేసేయాలి. ఖచ్చితంగా ఏ డాట్ అయినా సరే మనం మెడ వైపున ఖచ్చితంగా వదిలేసేయాలండి. అదేవిధంగా ఆమ్ రౌండ్ డాట్ అయితే వేస్తాను. ఆమ్ రౌండ్ దగ్గర డాట్ మనం మెయిన్ డాట్ వేస్తాం కదండి స్టార్టింగ్లో, ఆ డాట్స్కి ఆపోజిట్లో మనం వెయ్యాలంతే, దీంట్లో పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు. చూసారు కదా, మన మెయిన్ డాట్కి ఆపోజిట్లో రావాలి, ఇంకేమి మనకి అసలు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఓకేనా? ఇప్పుడు డాట్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. షోల్డర్కి మనం ఆపోజిట్లో ఫోల్డ్ చేసి పట్టుకుంటే మనం పర్ఫెక్ట్గా వస్తాయి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. అదేవిధంగా రెండో వైపు డాట్స్ కూడా వేస్తున్నాను. సేమ్ అదేవిధంగా షోల్డర్కి క్లాత్ మధ్యలో ఫోల్డ్ చేసి పట్టుకుని ఈ విధంగా కుట్టు వేసేయాలి. దీనికైతే మెయిన్ డాట్కి అయితే డబల్ కుట్టు అయితే వేస్తానండి. ఇది కదా మనకి బ్లౌజ్కి ఇంపార్టెంట్, అందుకోసమని డబుల్ కుట్టు అయితే వేసేస్తాను. ఈ విధంగా వేసేసి అదేవిధంగా ఒకసారి పట్టే దగ్గర డాట్ కూడా వేసేసేయాలి. చెప్పాను కదండి, మెడ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే కొంచెం ఎక్కువ ఉండాలి క్లాత్ అనేది. ఈ విధంగా పెట్టుకొని మనం డాట్ అయితే వేసేసుకోవాలి. మనం ఎక్కడ వరకు వేస్తామో అక్కడ వరకు మార్క్ పెట్టేసుకోండి. ముందు పెట్టేసుకుంటే అక్కడ వరకు ఏం చేశారని ఒక గుర్తు అయితే ఉంటుంది. అదేవిధంగా చూసారు కదండి, మెయిన్ డాట్కి ఆపోజిట్గా మన ఆమ్ రౌండ్ దగ్గర డాట్ అయితే వేసేసేయాలి. చూసారు కదండి, ఈ విధంగా చివరిలో అయితే రఫ్ చేయండి ఫ్రెండ్స్. రఫ్ చేయకపోతే డాట్స్ అయితే ఊడిపోతాయి, అందుకోసం అయితే రఫ్ చేయండి. ఇక్కడ ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ అని ఉంటే అది కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడైతే షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. షేప్ బెల్ట్ అయితే కింద పెట్టి తర్వాత బ్లౌజ్ పీస్ పెట్టి ఈ విధంగా ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టండి. ఈ విధంగా మెయిన్ డాట్కి మనకు ఆపోజిట్లో ఈ విధంగా ఫోల్డ్ చేయండి. మన వైపు అయితే అస్సలు ఫోల్డ్ చేసుకోకూడదండి, మనకు ఆపోజిట్లోనే ఫోల్డ్ చేయాలి. అదేవిధంగా డబల్ స్టిచ్ అయితే వేయండి. ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేయాలండి, సింగిల్ స్టిచ్ అయితే నిలబడదు, ఊడిపోతుంది. అందుకోసం డబల్ స్టిచ్ వేయండి. చూసారు కదండి, ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసేసుకొని ఉక్సులు పట్టి అయితే వేసేసుకోవాలి. మనం ఎడపట్టి కట్ చేస్తాం కదండి, దాంట్లో ఉంటుంది కదా, అదైతే మనం వేసుకోవాలి ఉక్సులు పట్టీకి. విధంగా బయట వైపున మనం పెట్టుకోవాలండి. బయట వైపున హాఫ్ ఇంచు కింద ఫోల్డ్ చేసి స్ట్రైట్గా కుట్టు వేసుకుని మళ్ళీ దాన్ని తిప్పేసి దానిపైన కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. అప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసుకుని ఈ విధంగా లోపలికైతే ఫోల్డ్ చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేయాలి, బయట వైపుకి ఫోల్డ్ చేయకూడదండి, లోపల వైపుకి ఫోల్డ్ చేయాలి. కాజల పట్టి అయితే బయట వైపుకి ఫోల్డింగ్ వస్తుంది, ఒకసారి పట్టి అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది.
చూసారు కదండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు ఉంటుంది కదా, అదైతే కట్ చేసేసుకుని మనం అదేవిధంగా రెండో వైపు షేప్ బెల్ట్ కూడా వేసేసేయాలి. ఇది రైట్ సైడ్ అనమాట, ఇందాక నేను వేసింది లెఫ్ట్ సైడ్, ఇది రైట్ సైడ్. చూసారు కదా, ఈ డాట్ కూడా మనకి ఆపోజిట్కి విధంగా ఫోల్డ్ చేసేసి చెప్పాను కదండి, హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టాలని. సేమ్ యాజ్ చేసి ఆ షేప్ బెల్ట్ అలా వేస్తాం, ఇది కూడా అలా వేసేసేయాలి. రెండు ఖర్చులు సమానంగా పెట్టాలండి, ఒకవైపు ఎక్కువ ఖర్చు ఒకటి తక్కువ ఖర్చు పెట్టకూడదు, మనం రెండు ఖర్చులు సమానంగానే పెట్టుకోవాలి. ఓకేనా? చూసారు కదండి, షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఉన్న దారం అయితే కట్ చేసేసి ఇప్పుడు కాజుల పట్టి అయితే వేసుకోవాలి. మెయిన్ క్లాత్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే లైనింగ్ పీస్ అనేది చాలా పలచగా ఉంది, అందుకోసం లైనింగ్ పీస్ నేను వేయకుండా మెయిన్ క్లాత్ అనేది కొంచెం దలసరిగా ఉంది, అందుకోసం మెయిన్ క్లాత్ ఈ విధంగా లోపల వైపున హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఫోల్డ్ చేసి మనం పెట్టుకొని రెండు ఖర్చులు సమానంగా పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. చూసారు కదండి, కుట్టు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా దారం కట్ చేసేసి ఇప్పుడు బయట వైపుకి ఫోల్డ్ చేయాలి కాజల పట్టి అనేది. ఓకేనా? ఈ విధంగా ఎటువంటి ఖర్చు కనిపించకుండా మనం బయట వైపుకి అయితే ఫోల్డ్ చేసేసి కొంచెం అడ్డంగా కుట్టు అయితే వేసుకోవాలండి, ఇట్లా ఈ విధంగా స్ట్రైట్గా. మళ్ళీ బ్లౌజ్ పీస్ మరోవైపు అయితే తిప్పుకొని స్ట్రైట్గా కుట్టేయాలి పొడు నిలువుగా. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు వేయాలండి, ఎటువంటి ఖర్చు బయటికి కనిపించకూడదు. మళ్ళీ దాని పక్కన కుట్టు వేయండి, stitching అనేది బాగుంటుంది చూడడానికి. కొంతమంది వేయరు కానీ వేయండి, చూడడానికి లుక్ బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఉన్న ఖర్చు కట్ చేసి ఇప్పుడు ఉక్సులు పట్టి కాదల పట్టి చూసుకోవాలండి. ఏ ఒక్కటైతే ఎక్కువ వస్తుంది, అదే ఉక్సులు పట్టి అయితే ఎక్కువ వస్తుంది, అది కొంచెం కట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఇప్పుడు అయితే రెండు సేమ్ వచ్చేసాయి. ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్స్ అయితే పని అయిపోయిందండి, ఇంక వీటిని ఏం కుట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసేయాలి. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ మొత్తం అన్ని జాయిన్ చేసేసేయాలి. అంటే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి షోల్డర్స్ రెండు మనం నెక్ దగ్గర నుంచి కుట్ట వేయాలండి. రెండు నెక్స్ సమానంగా పట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టేసి సమానంగా కుట్టు అయితే వేసేయాలి. డబల్ స్టిచ్ అయితే వేయాలండి ఖచ్చితంగా, సింగిల్ స్టిచ్ మాత్రం వేయొద్దు, ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేయండి. ఓకేనా? చూసారు కదండి, అదేవిధంగా రెండో వైపు షోల్డర్ కూడా జాయిన్ చేసేయాలి. సేమ్ అది కూడా మనం డబుల్ స్టిచ్ అయితే వేసేసి జాయిన్ చేసేయాలి. ఓకేనా? చూసారు కదండి, షోల్డర్స్ అయితే జాయిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారం కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసి ఇప్పుడు మెడ పీస్ అయితే వేసుకోవాలండి. మనం క్రాస్గా మనం పీస్ అయితే కట్ జాయిన్ చేసుకుంటాం కదా ఒకటి ఒకటి, ఆ విధంగా ఇప్పుడు మనం పావించి ఖర్చు అయితే పెట్టేసి బయట వైపున అయితే మెడ పీస్ అయితే కుట్టాలండి. లోపల వైపున కాదు, బయట వైపున బ్లౌజ్కి కుట్టాలి. ఈ విధంగా పావించి ఖర్చు పెడితే సరిపోతుందండి. కదండి, ఈ విధంగా స్ట్రైట్గా మనం లాక్కూడదండి. క్రాస్ పీస్ కూడా ఎక్కువ జస్ట్ అలా కుట్టాలి. బ్లౌజ్ కానీ మెడపట్టి కానీ ఎక్కువ లాక్కూడదు, అంటే కొంచెం గట్టిగా పట్టుకోవచ్చు కానీ మరీ సాగ తీసేయకూడదు, అలాగే మరీ లూజ్గా కుట్టకూడదు. జస్ట్ అలా సమానంగా పెట్టుకుని కుట్టాలి. షోల్డర్ అనేది కూడా బ్యాక్ పార్టీ వైపు ఫోల్డ్ చేసేయండి.
మన ఫ్రంట్ పార్ట్ వైపు షోల్డర్ ఫోల్డింగ్ అవ్వకుండా బ్యాక్ పార్ట్ వైపు ఫోల్డింగ్ చేసేలాగా మీరు చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసుకుని ఈ విధంగా కాదల బట్టి లోపలికి ఫోల్డ్ చేసేయండి మెడ పీస్ అనేది. ఈ విధంగా కుట్టేసి ఇప్పుడు టక్స్ అయితే ఇవ్వాలండి. ఖచ్చితంగా మనం రౌండ్ నెక్ కాబట్టి మొత్తం నెక్ అంతా టక్స్ ఇవ్వాలి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా టక్స్ ఇవ్వాలి. ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన వారందరికీ పేరు పేరున thank you so much friends. Okay, ఇప్పుడు ఈ ఖర్చు అనేది లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక పావించి మందం ఉండేలాగా చూసుకుని ఈ మెడ పీస్ పైన కుట్టు అయితే వేసేసేయాలి. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా ఒక పావించి మందం అయితే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువ లావు కూడా పెట్టకూడదు, లావు పెడితే మళ్ళీ బాగోదు చూడడానికి. ఓకేనా? ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళాలండి. కుట్టు కూడా మనకి లైనింగ్ పీస్ పైన పడాలి, బ్లౌజ్ పీస్ పైన పడకూడదు, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఈ ఖర్చు కూడా లోపలికి ఫోల్డ్ చేస్తాం అది కూడా నీట్గా పెట్టేసుకుని చివరి వరకు కుట్టేసి కొంచెం రఫ్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారం కూడా కట్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏమైనా ఎక్కువ ఉంటే అది కూడా కొంచెం కట్ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్కి మధ్యలో టక్స్ ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీస్తానండి. నేనైతే కుట్టేటప్పుడు లోతు తీస్తాను, ముందైతే తీయను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుని ఇప్పుడు షోల్డర్ మనం టక్స్ ఇచ్చాం కదా, అది షోల్డర్ వచ్చేలాగా షోల్డర్ దగ్గర వచ్చేలా చూసుకుని మనం హ్యాండ్ ఆన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టండి ఫ్రెండ్స్, అందుకంటే ఇంకా ఎక్కువ అవసరం లేదు. చూసారు కదండి, ఈ విధంగా హ్యాండ్ జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా మీరు లైనింగ్ కూడా ఫోల్డింగ్ అవుతూ ఉంటుంది, ఒకసారి చూసుకుని జాగ్రత్తగా చేసుకోండి, సరిపోతుంది. హ్యాండ్ జాయిన్ చేయడం చాలా ఈజీ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా? చూసారు కదండి, అదేవిధంగా మళ్ళీ బ్లౌజ్ పైస్ తిప్పేసి మళ్ళీ డబల్ స్టిచ్ వేయాలి దానిపైన. మీరు కింద వైపున చూడండి, ఒక్కొక్కసారి లైనింగ్ అని చెప్పాను కదా ముడతలు పడుతూ ఉంటుందని, అది కూడా చూసుకుంటూ వేసేయండి కుట్టు. ఓకేనా? చివరి వరకు కుట్టు వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసుకుని రెండో వైపు హ్యాండ్ జాయిన్ కూడా చేసేసుకోవాలి. సేమ్ మన మధ్యలో టక్స్ ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎటు వస్తుందో అది చూసుకుని మనం లోతు తీసేసుకోవాలి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్కి ఎవరికైనా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూసారు కదండి, ఈ విధంగా చూసారు, సేమ్ ఆ హ్యాండ్ ఎలా జాయిన్ చేస్తాం ఇది కూడా అలా జాయిన్ చేసుకోవాలండి. కాకపోతే ఖర్చులు రెండు సమానంగా పెట్టుకోవాలి. ఒక ఖర్చు ఎక్కువ ఒకవైపు ఖర్చు తక్కువ పెట్టకూడదు. ఖర్చులు రెండు సమానంగా పెట్టుకుని మనం కుట్టు వేయాలి, అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా? చూసారు మళ్ళీ బ్లౌజ్ పీస్ తిప్పి సేమ్ యాజ్ చేసి మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసేసేయాలి.
చూసారు కదండి, ఈ విధంగా చివరి వరకు అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని మనం ఎక్స్ట్రా దారం అయితే కట్ చేసుకుని తర్వాత మనం సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి కదండి. చూసారు కదండి, హ్యాండ్ జాయింట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుని ఇక్కడ కుట్టు అయితే వేసుకోవాలండి. అంటే కొంచెం కుట్టు అయితే వేసుకోవాలి. ఇది కొంచెం కుట్టిన తర్వాత మనం front part back part loose చూసుకోవాలి. ఇప్పుడైతే కాదల పట్టి వైపున షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అదైతే చూస్తున్నాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే చూసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ చూసుకుని రెండు ఖర్చులు సమానంగా ఉండేలా చూసుకోండి. ఎప్పుడైనా సరే మీరు కుట్టు వేసేటప్పుడు ఖర్చు అనేది అటు ఖర్చు ఇటు ఖర్చు రెండు సమానంగా పెట్టుకోవాలి. ఒకవైపు ఎక్కువ ఖర్చు ఒకవైపు తక్కువ ఖర్చు పెట్టకూడదు ఎప్పుడైనా సరే. మీకు ఎంత లూజ్ వచ్చినా కానీ రెండు ఖర్చులు సమానంగా ఉండాలి. అదొక టిప్ అనమాట. ఎందుకంటే ఒకవైపు ఖర్చు కనుక ఎక్కువ వస్తే అటువైపు అనేది బ్లౌజ్ అనేది లాగేస్తుంది మూలకి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే తక్కువ ఖర్చు కానీ ఎక్కువ ఖర్చు కానీ పెట్టకూడదండి. రెండు వైపులు సమానంగా వచ్చేలా చూసారు కదండి, ఈ విధంగా మార్క్ చేసేసిన తర్వాత మనం రెండు ఖర్చులు సమానంగా వచ్చేలా చూసుకొని, లేకపోతే ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వస్తుంది కదా దానికి కూడా డాట్ వేసేసుకోండి, లేకపోతే రెండు సమానంగా వస్తే సరిపోతుంది. మనం స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలండి. కుట్టు కూడా క్రాస్గా వేసుకోకూడదు. సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా మనం కుట్టు కూడా స్ట్రైట్గా వేసుకోవాలండి. ఫినిషింగ్ అనేది బయట వైపున చూడడానికి స్ట్రైట్గా కనిపిస్తుంది. అదే మీరు కనుక కుట్టు కనుక క్రాస్గా వేసుంటే కనుక బయట వైపున చూసినప్పుడు కుట్టు అనేది ఒకవైపు లోపలికి వెళ్ళిపోతున్నట్టు, అంటే ఆమ్ రౌండ్ దగ్గర లోపలికి వెళ్ళినట్టు, నడుము దగ్గర బయటకు వచ్చినట్టు కనిపిస్తుంది మీకు. అలా ఉంటే బాగోదు. అందుకోసం కుట్టు కూడా స్ట్రైట్గా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇది ఇంట్లో బ్లౌజే కాబట్టి నేనైతే 3 కుట్లు అయితే వేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో బ్లౌజ్ అయితే తక్కువే కుట్లు వేస్తానులేండి, బయట వాళ్ళకైతే 4 వరుసలు అయితే వేస్తాను. కానీ ఇంట్లో అయితే 3 కుట్లు వేసి ఆపేస్తాను. ఎందుకంటే అది ఇంట్లోనే కాబట్టి ఒకవేళ లూజ్ అయినా టైట్ అయినా ఎప్పుడైనా వేసుకోవచ్చు కాబట్టి కదా, అందుకోసమని. అదే బయట వాళ్ళైతే మళ్ళీ వేయకపోతే కుట్లు సరిగ్గా వేయలేదు అనుకుంటారు, అందుకోసమని. ఆంధ్ర సైడ్ అయితే బాగా అనుకుంటారండి, కుట్లు తక్కువ ఎంత బ్లౌజ్ బాగా కుట్టినా కానీ 3 కుట్లు వేసింది ఈ అమ్మాయి చూడు 3 కుట్లు వేసింది అనేసి అనుకుంటారు. అందుకోసమని నేనైతే 4 అయితే వేసేస్తాను. ఇంట్లో అయితే కొంచెం తక్కువ వేసే పర్లేదు, ఎందుకంటే అది మన బ్లౌజ్ ఎప్పుడైనా మనం వేసుకోవచ్చు అన్న ధీమా, అందుకోసమే. చూసారు కదండి, ఈ విధంగా సేమ్ అది ఎలా జాయిన్ చేస్తాం ఇది కూడా అలాగే జాయిన్ చేసేసుకోవాలి స్ట్రైట్గా. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఖర్చు అనేది పై వైపుకు ఉండాలండి. షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, అది కూడా పై వైపు ఫోల్డ్ చేయండి, కింద వైపు ఫోల్డింగ్ అవ్వకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, అదేవిధంగా మనకి సైడ్ కూడా స్ట్రైట్గా కుట్లు వేసేసుకోవాలి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, బ్లౌజ్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న దారం ఖర్చు కూడా కట్ చేసేసుకోవాలి.
చూసారు కదండి, బ్లౌజ్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మీకు బ్లౌజ్ కొంచెం ఓపెన్ చేసి చూపిస్తానండి. చూసారు కదండి, బ్లౌజ్ ఫినిషింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో చూడడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఫినిషింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. వీడియో